భగీరథ ఈ పేరు వినని వారు బహుశా ఉండరు. అద్భుతమైన ఇరిగేషన్ ఇంజనీర్ భగీరథ. సూర్యవంశంలో దిలీపుడు ఒక సంఘ వ్యవస్థను ఏర్పరిచాడు. పంటల్లో ప్రజల సంపాదనలో 6వ భాగాన్ని ప్రభుత్వ పన్నుగా వసూలు చేసి ఆ పన్నులతో మళ్లీ ప్రజలకే ఉపయోగపడే పనులు చేసే వ్యవస్థను ఏర్పాటు చేసింది దిలీప చక్రవర్తి. అక్కడి నుంచి ఆ తర్వాత చక్రవర్తులంతా ఆ పద్ధతినే అనుసరించారు. ఆ దిలీప చక్రవర్తి కుమారుడే భగీరథుడు. ప్రపంచంలోనే ప్రఖ్యాతి చెందిన గంగా నది భూమి మీద ప్రవహిస్తోందంటే అందుకు కారణం భగీరథ ప్రయత్నం. భగీరథుడే గంగానదిని కట్టడి చేసి ప్రజల అవసరాలకు అనుకూలంగా ప్రవహించేలా ఇంజనీరింగ్ చేశాడు. భగీరథుడి పూర్వీకుడైన సగరుడు అశ్వమేధయాగం చేసినప్పుడు ఆయన 60,000 మంది కుమారులను కపిల మహర్షి భస్మం చేశాడని చెప్పుకున్నాం కదా. వైదిక సంప్రదాయం ప్రకారం ఆ అస్థికలను పుణ్యజలాల్లో కలపాలి. అందుకు గంగానదిని భూమి మీదకు తీసుకురావాలని సగరుడు, సగరుని కుమారుడు, మనవడు, ఆ తర్వాత సగరుడి ముని మనవడైన దిలీపుడు కూడా ప్రయత్నించారు. కానీ గంగమ్మను భూమి మీదకు తీసుకురావడం ఎవ్వరి వల్ల కాలేదు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.